Tamil Nadu బాణాసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు, ఐదు ఇళ్లు ధ్వంసం, పలువురికి తీవ్ర గాయాలు. కూకట్పల్లిలో మహిళ ఆత్మహత్యతో హైడ్రాకు సంబంధం లేదు, కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారన్న కమిషనర్ రంగనాథ్. నేడు తిరుమలకు సిట్ బృందం, కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు సమావేశం, పార్టీ శ్రేణులతో భేటీ, ఫిర్యాదుల స్వీకరణ. నేడు హైదరాబాద్లో రాష్ట్రపతి పర్యటన, నల్సార్ వర్సిటీ స్నాతకోత్సవంలో పాల్గొననున్న ముర్ము. నేడు తెలంగాణలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా పర్యటన, హోటల్ హరిత ప్లాజాలో బీజేపీ కీలక నేతలతో భేటీ. తిరుమలలో జస్టిస్ డివై చంద్రచూడ్ పర్యటన, రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్న సీజేఐ. దసరాలోపు అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి, కాంగ్రెస్ సర్కార్కు హరీష్ రావు డెడ్ లైన్. రాజకీయంగా ఎదుగుతున్న వారిపై ఈడీతో దాడులు చేయిస్తున్నారు, కేంద్రంలోని బీజేపీ సర్కార్పై టీపీసీసీ చీఫ్ ఫైర్. లడ్డూ వ్యవహారంపై సీబీఐ విచారణకు ఆదేశించాలి, వైసీపీ నేత రోజా డిమాండ్. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టుకు వైవి సుబ్బారెడ్డి, అక్టోబర్ నాలుగున విచారణ చేపట్టనున్న సుప్రీం. ఏపీ కర్ణాటక మధ్య ఆరు కీలక ఒప్పందాలు, A P Karnataka Kerala Tamil Nadu elephant corridor ఏర్పాటుకు నిర్ణయం. విశాఖ స్టీల్ ప్లాంటుకు శాశ్వత పరిష్కారం కోసం ముమ్మర ప్రయత్నాలు, ప్రతిపాదనలు పరిశీలిస్తోన్న కేంద్రం. కోర్టు కేసులో ఉన్న భవనాన్ని ఎలా కూలుస్తారు? అమీన్పూర్ కూల్చివేతలపై హైడ్రాకు హైకోర్టు నోటీసులు. ఇళ్లను కూల్చేసే ముందు బాధితులకు ఏం ఇస్తారో చెప్పాలి, సీఎం రేవంత్ను డిమాండ్ చేసిన ఎమ్మెల్యే రాజాసింగ్. నేటితో ముగియనున్న జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ విచారణ, కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ప్రవాహం, ఎడమ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి యథాతథం.
రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన. దక్షిణ కోస్తాలో అక్కడక్కడా జల్లులు పడతాయన్న వాతావరణ శాఖ. కొద్ది కొద్దిగా దిగొస్తున్న బంగారం ధర, నిలకడగా పెరుగుతున్న వెండి రేటు. అధికారంలోకి వస్తే గూగుల్పై విచారణ జరిపిస్తా, యుఎస్ మాజీ అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన. అమెరికాలో గన్ కల్చర్ కట్టడికి కొత్త చట్టం, కీలక బిల్లుపై సంతకం చేసిన బైడెన్. అమెరికాలో పలు రాష్ట్రాల్లో తుఫాన్ తాకిడి, నీట మునిగిన ఫ్లోరిడా నగరం.